Welcome to HIT TV. నేను మీ నిర్మల. మరి తెలంగాణ రాజకీయాల్లో ఏం జరుగుతుంది, కనీ విని ఎరగని రీతిలో కూడా మరి కల్వకుంట్ల ఫ్యామిలీలో ఎందుకు చీలికలు, ఏం జరుగుతుందనే కోణంలో ప్రజలు కూడా, ఇటు తెలంగాణ ప్రజలు కూడా అయోమయ పరిస్థితిలో పడ్డారని చెప్పొచ్చు. అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్, బీజేపీ మొత్తం కూడా గందరగోళంలో తిరిగిపోతూ ఉంది. ఏం జరిగింది అనే విషయానికి వెళ్తే మరి మన ముందున్నారు ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో మనం తెలుసుకోవడానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులైనటువంటి అడ్వైజర్ కమిటీ మెంబర్ అమీర్పేట నుంచి వచ్చారు కటకం భాస్కర్ గారు. మరి అడిగి తెలుసుకుందామా, ఎందుకంటే చాలా సీనియర్ నాయకులు కాబట్టి వాళ్ళకు చాలా అనుభవం ఉంటుంది రాజకీయాలల్లో, ఎవరి చరిత్ర ఏంటి అనేది కూడా బాగా తెలుస్తుంది కాబట్టి వాళ్ళని పిలిపించాము ఈరోజు హిట్ టీవీ స్టూడియోకి. ఎందుకంటే ఇప్పుడు మరి కల్వకుంట్ల కవిత గారు తీసుకున్న నిర్ణయము అది మంచా చెడా, దాన్ని ఏకీభవిస్తున్నారా లేకపోతే దాన్ని ఖండిస్తున్నారా, ఈ విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం.
సార్ ఏంటి సార్, మీరు సీనియర్ నాయకులు, మరి ఇక్కడ మీకు తెలియని రాజకీయం అంటూ ఏమి ఉండదు, మీకు తెలియని నాయకులు ఎవరు లేరు. ఎందుకంటే దాదాపుగా మీ వయసు కలిగిన వాళ్ళే, మీ వయసుకి మించిన వాళ్ళే కేసీఆర్ గారు అనుకోవచ్చు వాస్తవంగా.
వాస్తవం.
అలాంటిది మీరు ఎన్నో సంవత్సరాల నుంచి చూసుకుంటూ వచ్చి ఉంటారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎలా ఏర్పడింది, ఎవరెవరు త్యాగాలు చేశారు అన్నీ మీకు తెలిసి ఉంటాయి. అలాంటిది ఇన్ని సంవత్సరాలుగా ఐక్యమత్యంగా కలిసి పోరాడిన కుటుంబం కల్వకుంట్ల ఫ్యామిలీ. మరి ఆ కల్వకుంట్ల ఫ్యామిలీలో ఈ చీలికలు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుడికి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారి వల్లే వచ్చింది అని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు సార్?
రేవంత్ రెడ్డి వల్ల అని అది అపోహ మాత్రమే. ఎందుకంటే వాళ్ళ దానిలో వాళ్ళ చీలికలు ఎందుకు వచ్చినాయంటే, మామూలుగా రజతోత్సవ సభ సందర్భంగా కవిత గారి పోస్టర్ కానీ ఆమె ఫోటోలు కానీ ఎక్కడ కానీ పెట్టలేదు.
ఓకే,
అక్కడి నుంచి శురువైంది వీళ్ళది.
అక్కడ ఆమె ఈగో హట్ అయిందంటారా?
ఈగో హట్ అయింది. అక్కడనే కూడా మళ్ళీ మాట్లాడింది. ఎందుకంటే నేను జైల్లో ఉన్నప్పుడు ఆమె లిక్కర్ కేసులో అప్పుడు ఒక 6 నెలలు జైలుకి వెళ్ళింది. దాని సందర్భంగా వీళ్ళు బీజేపీ పార్టీలో కలవాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఒక చర్చను అందరూ జరిగిందని చెప్పి ఆమె ఊహాగానంతో ఆమె మనసులో పెట్టుకొని ఒకటి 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 బయట పెట్టుకుంటాం జరిగింది. ఇదంతా కాంగ్రెస్ మీద దుష్పారం. ఎందుకంటే కాంగ్రెస్ గెలిచింది ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత వాళ్ళే ఉన్నారు ప్రభుత్వం మీద. మారు వాళ్ళు చేయండి, మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయడం ఏమవసరం?
అంటే కాంగ్రెస్ పాత్ర ఏం లేదంటారా?
కాంగ్రెస్ పాత్ర ఏం లేదు. అట్లా వచ్చిందంటే వచ్చిన సంవత్సరం తర్వాతనే ఏం చేసేదంటే వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు 2 ఏళ్ళు సంవత్సరం దాటిపోయింది. నిదానమే ప్రభుత్వంతో మేము నిదానంగానే వెళ్తున్నాం. మా గవర్నమెంట్ ఏంటంటే చూసి చూడనట్టు వ్యవహారంతోనే వెళ్తుంది.
ఒకరి మీద చర్య తీసుకోవాలంటే 6 నెలలకో ఏడాదికో తీసుకోవాలి, కానీ తీసుకోలేదు మా గవర్నమెంట్. రేవంత్ గారి ప్రభుత్వం ఏంటంటే తీసుకోలేదు. కాళేశ్వరం కూడా వాళ్ళది ఏమవుతుందంటే ఘోష్ అది వచ్చినాక అసెంబ్లీలో తీర్మానం చేసినాకనే సిబిఐకి ఇవ్వడం జరిగింది. మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే మాది ఎంత సాఫ్గా నడుస్తుంది ఈ గవర్నమెంట్ ప్రభుత్వం అనేది, కక్ష చర్యలు కాకుండా నిదానంగా వెళ్తుంది. అది వాళ్ళ, ఎందుకంటే ఇక మనం ఏమంటామంటే డబ్బులు పంచుకోవడంలో వాళ్ళ ఇంటి గుట్టు అది బయట వాళ్ళే పెట్టుకున్నారు, వాళ్ళంతే వాళ్ళే కవిత.
ఇంటి గుట్టు బయట పెట్టుకుర్రు అంటారు, వాళ్ళంతలో వాళ్ళే పెట్టుకున్నారు. కానీ వాళ్ళంతలో వాళ్ళు పెట్టుకునేటట్టు చేశారు సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు మేడం గారు, ఇప్పుడు మనం ఇన్ని రోజులు ఉన్న రోజులు వాళ్ళు ఏం చేయలేదు. బయటకు వెళ్ళగానే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకరి మీద దుష్పారం చేస్తేనే నాదాక రాదు. తప్పు చేసినవాడు తప్పు చేసినా ఎప్పుడూ చెప్పుకోరు. ఎదుటి వాళ్ళ వ్యక్తుల మీద వేస్తేనే ఏదైనా ఒక చర్య ఉంటుందని చెప్పి ఉద్దేశంతో వేరే వాళ్ళ మీద రుద్దడం,
వేరే వాళ్ళ మీద రుద్దడం అంటారు.
అంతే.
కానీ మరి ఎందుకు ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా 20 నెలలు అవుతుంది సార్. ఇక్కడ 20 నెలల నుంచి ప్రజలకు చేసిన అభివృద్ధి ఏముందంటారు అసలు?
అవును. ఇప్పుడు అది అప్పుల కుంప నుంచి వీళ్ళు బయటకు రావడానికి ఒక నియర్లీ 12 మంత్స్ వరకు పట్టింది. దాన్ని అప్పులు కట్టుకోవడం, చేయడము, వాళ్ళు సరి చేయడం, వాళ్ళు చేసిన తప్పు అప్పులు అన్నీ, వాళ్ళు చేసిన పెండింగ్ బిల్స్ అన్నీ కట్టుకోవడానికే ఇన్ని రోజులు పట్టింది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, వీళ్ళు ప్రభుత్వం మీద తీసుకుంటుంది. అందులో ఏంటంటే లేడీస్కు ఉచిత ప్రయాణం చేశారు, కరెంట్ బిల్ ఇచ్చారు, 2 లక్షలు రుణమాఫీ చేశారు, రైతులకు ఒక్కసారి చేశారు. అంటే ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు చేయలే. బీజేపీ ప్రభుత్వం ఉన్నా, బీఆర్ఎస్ ఉన్నా, ఇంకా వేరే ప్రభుత్వం ఉన్నా ఎవరు చేయలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ అన్న ప్రభుత్వమే చేసింది 2 లక్షల రుణమాఫీ. ఎవరెవరు కట్టిరో వాళ్ళకు కంపల్సరీ వాళ్ళు చేసింది. బ్యాంకులో ఉండే ప్రూఫ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కొన్ని వందల కోట్లు రుణమాఫీ కూడా చేసింది. ఈ అప్పులు చేసుకొని కూడా చేసింది. మరి సన్న బియ్యం కూడా, రేషన్ కార్డు 10 ఏళ్ళు ఉన్నా ఒక కార్డు ఇవ్వని వాళ్ళు ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఇయర్లీ ఒక 10 లక్షల కార్డు ఇచ్చారు.
10 లక్షల కార్డులు ఇచ్చారంట. మరి అందరూ ఎవరు కూడా మీ సేవ సెంటర్ల దగ్గర క్యూ లైన్లు కట్టి మాకు ఎవరికి రిలీజ్ అవ్వలేదు, ఇంకా అసలు రాలేదు మాకు రేషన్ కార్డులు అని గగ్గోలు పెడుతున్నారు.
ఇంకా కావాలనే ఆశ ఉంటుంది. ఒక్కటి అంటారు మేడం, కొద్ది కొద్దిగా ఒక్కొక్కసారి ఒక 5,000, 3,000, 4,000, 10,000 అట్లా ఎంక్వైరీ చేసుకుంటూ చేసుకుంటా ఇస్తున్నాం. మంచోళ్ళు పెట్టుకున్నారు, చెడ్డోళ్ళు పెట్టుకున్నారు, అందరు వైట్ కార్డ్ అన్న వరకే అందరికీ బియ్యంతో పాటు దానికి ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ దానివల్ల అందరు రావాలని చెప్పి ప్రతి ఒక్కరు బిల్డింగ్ ఉన్నారు, కారు ఉన్నారు, అందరూ పెట్టుకుంటారు ఈ రేషన్ కార్డ్స్. దానివల్ల కొద్దిగా జాప్యం జరుగుతుంది.
జాప్యం జరుగుతుంది కరెక్టే, కానీ మరి ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎందుకంటే తులం బంగారం ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఆడవాళ్ళకి 2500 ఇస్తానన్నాడు, అవి ఇవ్వలేదు. ఇప్పుడు యూరియా మెయిన్, యూరియా దొరకక రైతులు అల్ల కల్లోలమయ్యి గొడవలు పడుతూ ఉన్నారు, అల్లాడిపోతూ ఉన్నారు.
మేడం, ఈ యూరియా అంటే అది మన ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఎంత శాంక్షన్ చేస్తారో అంత ప్రభుత్వం వీళ్ళు ఇస్తారు. వీళ్ళు ఏదన్నా దొంగ వ్యాపారం చేసినా బయట ఏదైనా బ్లాక్లు అమ్ముకుంటే చర్యలు తీసేదానికి మా గవర్నమెంట్ అన్ని విధాలా చూస్తుంది, చేపడుతుంది. ఎన్నోసార్లు కూడా మన మినిస్టర్ వాళ్ళు కూడా పోయి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఎంత అవసరం ఉంటే అంత ఇవ్వమని కూడా అన్నా కానీ వాళ్ళు ఇస్తలేరు. అదే కిషన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇవ్వమని బీజేపీ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు ఎవరు ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? వాళ్ళ దగ్గర తప్పు ఉంది. అది యూరియా సప్లై చేయకపోవడానికి కారణం వాళ్ళే. మనం బ్లాక్ కొనియాలంటే ఇప్పటికీ అన్ని ఖర్చులు ఉన్నాయి, అన్ని లాస్ ఉంది. మనమే కొని ఎక్కువ కొనుక్కొని డబ్బు తక్కువ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ ఇందులో ఏదో అది ఉందని చెప్పే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే యూరియాని బదనాం చేయాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ను ఏదో ఒక రకంగా ఈ విధంగా వాళ్ళు యూరియాను ఆపుతారు.
ఓకే సరే, ఈ ప్రజల సమస్యలు అనేటివి పక్కన పెడదాం సార్. ఇంకా పార్టీ విషయాలకు వస్తే ఇప్పుడు బీఆర్ఎస్లో మాత్రము చాలా రగడ రేగిందనే చెప్పాలి. ఈ రగడ మొదలైంది అని అంటే కారణము రేవంత్ రెడ్డి ఏమో నేను కాదు అంటున్నాడు. మీ సావు మీరు సావండి, నన్ను ఎందుకు లాగుతున్నారు, మీరు మీరు కొట్టుకొని సావండి అని నిన్న కూడా మాట్లాడారు ఆయన సభాముఖంగా. కానీ ఆయన అసెంబ్లీలో ఈ కాళేశ్వరం గురించి చర్చ జరపబట్టే కదా ఇదంతా జరిగింది.
కాళేశ్వరము ఎవరండి అన్నిటికీ ఓల్ అండ్ సోల్ అన్నిటికీ చేసింది కేసీఆర్. దాని కర్మ కర్త క్రియ, దానికి ఇంజనీరింగ్ కూడా అవసరం లేదు, నేనే ఉన్నా, మీరు ఎట్లా ఉంటే అట్లా చెప్పండి అని చెప్పి ఒక అధికారికంగా వాళ్ళు ఆదేశించినప్పుడు వాళ్ళు చేయవలసింది కదా. గవర్నమెంటు సుప్రీం, ఆ సుప్రీం వాళ్ళు ఉన్నప్పుడు పనిచేసే వాళ్ళు ఎవరు? మామూలుగా ఇంజనీర్ కానీ వాళ్ళు కానీ లేబర్ కానీ వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి. చేసిందంతా కేసీఆర్ గవర్నమెంటు, ఎవరికి చెప్పకుంటే వాళ్ళే అన్నిటికీ చేశారు. ఆ దానికి ఇప్పుడు ఏంటంటే అది తొందర కూలిపోయింది. ఆ కూలిపోయింది ఏంటంటే ఇప్పుడు మనకు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టింది వాళ్ళ సొంతం లాభం కోసానికి. దాన్ని మొత్తం స్టేట్ మార్చేసి డిజైన్ మార్చేసి కొన్ని లక్షల కోట్లు తిన్నారు వాళ్ళు. పబ్లిక్లో కూడా కవిత కూడా చెప్పేశారు, ఎవరు మన హరీష్ రావును సంతోష్ కుమార్ తీసుకున్నాడని కూడా చెప్తారు. మరి దానికి ఏమంటారు మేడం?
ఆమె అదే అంటుంది, ఏమంటుందంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన కుంభకోణం జరిగింది, జరిపించింది హరీష్ రావు, సంతోష్ రావు, వీళ్ళిద్దరూ. సీఎంకి దమ్ముంటే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయించమని చెప్పండి, మా నాన్న మీద ఎందుకు అవినీతి మరకలు పంపుతున్నారు, అందుకే నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది కడుపు మంటతో అని చెప్పారు. దీనికి మీరేం చెప్తారు?
కాళేశ్వరం కట్టి ఒక 4-5 సంవత్సరాలు అయింది మేడం. అది ఇప్పుడు ఈమెను ఎలగొట్టంగానే మా నాన్న మీద మా నాన్న మీద అని ప్రీతితోని డబ్బులు వంచక 3 పాలు పెట్టేసి ఇంకో పాలు వంచలే అని చెప్పి ఇవన్నీ డబ్బుల కోసానికి ఇప్పటికి నిన్నగాక మొన్న ఒక 200 కోట్లు నాకు ఇస్తే నేను గమ్మున ఒప్పుకుంటా అంటుంది. ఈమె పార్టీ 10 కావాలని చెప్పి కొట్లాడింది. అప్పటికీ కేసీఆర్ కూడా దాని గురించి ఏం చర్చించలేదు, ఏం పిలవలేదు. ఎన్నోసార్లు ట్రై చేసింది కలవాలని కేసీఆర్, ఆయన కలవనీయలేదు. ఎందుకంటే ఏదో విషయాన్ని తీసుకొస్తుంది మా బిడ్డనే కానీ వాళ్ళు కానీ. ఆమె కేసులు ఇరికింది.
అని ఆ ఉద్దేశంతో ఏంటంటే ఆమెను కొద్దిగా పక్కకు పెట్టేసి ఆ ఆస్తి పంపకంలో వీళ్ళకు కంపల్సరీ నాకు కావాలని చెప్పి కూర్చున్నది.
ఆస్తి కోసమే అంటారా ఇదంతా నాటకం కూడా?
నా 100% దీనికోసమే.
దీనికోసం.
ఆ కాళేశ్వరంలో డబ్బులు కొన్ని లక్షల కోట్లు ఆమెనే చెప్తుంది ముంచిండ్రు.
ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్లో మెయిన్ నిందితులు కేసీఆర్ గారని మీరు నమ్ముతున్నారా?
100% నమ్ముతున్నాం. ఆయన లేనిది ఇంకా వేరే లేరు. ఆయన ఎవరు చెప్పిన ఒక మాట ఏదైనా జబదాటిందంటే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసిన వ్యక్తి. ఈటల రాజేందర్ చేశారు, ఇంకెంతోమంది పోయింది, విజయశాంతి పోయింది, ఇట్లా ఎంతోమంది తీసేసిన వ్యక్తి. వీళ్ళు ఎందుకు ఉంచుకున్నారంటే ఈ కవితను నా బిడ్డ అని చెప్పి ఉద్దేశంతో ఉంచుకున్నాడు. అటు వీళ్ళ మీద మచ్చ లేదు. ఇన్ని రోజులు సంది ఎవరు కూడా ఒక హరీష్ రావు కానీ ఆ సంతోషాన్ని వీళ్ళు తిన్నరు అని గ్యారంటీ ఎవరు ఇయ్యలే. ఇప్పుడు కవిత మేడం గారే చెప్తారు వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ఆయన తెలియకైతే మనం ఒక పని చేస్తున్నాం, మన బాస్కు కానీ ఎవరు కానీ తెలియకుండా ఏ పని జరగదు.
నిజమే.
మరి ఆ బాస్కు తెలిసి ఉన్నప్పుడు వాళ్ళు ఏదో చర్య తీసుకోవచ్చు కదా 10 ఏళ్ళ నుంచి.
కానీ కవిత గారు చెప్తున్నారు మా నాన్నకి తెలియదు, వాళ్ళకి అప్పచెప్పారు అని చెప్పేసి.
తెలియదంటే అన్నీ చేసి తెలియదంటే ఎట్లా మేడం?
వాళ్ళని నమ్మారు, వాళ్ళకు బాధ్యతనిచ్చారు, వాళ్ళకి అప్పచెప్పారు, వాళ్ళు మా నాన్నని ఇచ్చేశారు అని.
ఇప్పుడు నేను మేడం ఒక దొంగను మేడం, ఒక దొంగ నచ్చి ఇంటికి వచ్చి నేను దొంగతనం చేయలేదు వట్టికి వచ్చినట్టు నమ్ముతారు ఎవడన్నా? పెద్ద దొంగ అనే ఆయనే అన్నీ తీసుకున్నాడు, అన్ని విధాలు చేసింది ఆయన్ని. మరి ఇప్పుడు నేను తెలియదు అని కవిత అంటే ఎవరు నమ్ముతారు? మనం తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది వాళ్ళు అది కాదుగా కళ్ళు మూసుకోలేరు కదా మేడం. వాళ్ళు చేసిన తప్పు 100% కేసీఆర్ దగ్గరికే జరిగింది. అది అక్కడి నుంచే జరిగి ఏం చేసిందంటే తింటే వీళ్ళు తినొచ్చు, తినకని కాదు.
అక్కడి నుంచే జరిగింది.
ఇంజనీర్లు దొరికింది డబ్బు పుష్కలంగా దొరికింది అందరు ఇంజనీర్ల దగ్గర, హరీశ్రావు గారి దగ్గర దొరుకుతుంది, వీళ్ళ దగ్గర దొరుకుతుంది. మరి సిబిఐలు ఎందుకు ఇన్ని రోజులు 10 ఏళ్ళ సంది ఎందుకు ఇవ్వలేదు?
మరి ఇంత జరుగుతుంటే కవిత కూడా రాజీనామా చేసి కన్న తండ్రి ఆమెను సస్పెండ్ చేసి ఇవన్నీ జరుగుతుంటే కేటీఆర్ ఎందుకు స్పందించడం లేదంటారు?
ఇది ఒక నాటకం మేడం. ఒక వాళ్ళ దాంట్లో వాళ్ళు నాటకం చేసి ఒక ప్రజలను ఒక మభ్య పెట్టడానికి, ఆమె సిబిఐ కేసుల నుంచి బయటపడడానికి ఇవన్నీ కేసులు ఇరికిరు. ఆమె ఒక కేసులు ఇరికింది, లిక్కర్ కేసులు.
అవును
కేటీఆర్ ఏమో వేరే దానిలో ఏది ఫార్ములా ఇందాలో ఆయన ఇరికిండు.
అవును, ఈ కార్ ఫార్ములా.
ఈ కాదు హరీష్ వేరే దానిలో ఇరికాడు, కాళేశ్వరం దానిలో.
కాళేశ్వరం అయింది.
కేసీఆర్ ఏమో మొత్తానికి ఇరికిండు అన్నిట్లలో. ఇవన్నీ బయటపడంటే ప్రజలను ఏదో పక్క దారి తీయాలంటే ఏదో విధంగా వీళ్ళను చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇవన్నీ ఈ మాపకాలు చేయాలని చెప్పి ఉద్దేశంతో 4 రోజులు టీవీలు కానీ ఈ టీవీ ఆ టీవీలు ఎన్నో ఉంటాయి.
ఇలా చేశారా?
ఈ టీవీ ఏంటంటే 4 రోజులు వాళ్ళు వాళ్ళు వర్కొని బంద్ చేసుకుంటారు. తర్వాత వీళ్ళు అక్క అన్న తమ్ముడు
పదవిలో ఉండదు కదా మరి, పదవికి కూడా రాజీనామా చేసింది కదా.
పదవి వాళ్ళకేముంది అనుకున్నప్పుడు ఆమె ఎమ్మెల్యే కాదు, ఏం కాదు, కార్పొరేటర్ కాదు, ఒక ఏది లేకున్నా ఎమ్మెల్సీ ఇచ్చిరా ఇవ్వలేదా? వాళ్ళ తండ్రి కాబట్టి ఇచ్చాడు. అది వేరే వాళ్ళకి ఎంత చదువుకున్నా కానీ ఒక ఎన్ఏ ఎంఏ చేసి ఎన్నో ఫైల్డ్ అంటే చెప్తున్నా, ఒక సమాజ కార్యకర్తకు ఎవరికి ఇవ్వలేదు, వాళ్ళ బిడ్డ అని చెప్పి ఎమ్మెల్సీ ఇచ్చారు.
ఎస్.
ఆమె ఎక్కడైనా గెలిచిందా? ఒకసారి చూపెట్టండి. ఒక చిన్న సర్పంచ్ కూడా గెలిచిందా? గెలవలేదు. ఎమ్మెల్సీకి వచ్చారు.
కానీ ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా వాస్తవంగా సీఎం అయ్యారా అంత అర్హత రేవంత్ రెడ్డికి లేదు అని చాలామంది అన్నారు. ఆయన సీఎం అయిన తర్వాత కూడా పదవులు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వీటికి అర్హత కలిగిన వ్యక్తుల్ని ఎవరిని కూడా ఎంచుకోలేదు అని చెప్పేసి ఒకప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ కూడా ఎలిగేషన్స్ చేశారు. నిజంగా అర్హత కలిగిన వాళ్ళే పదవులలో ఉన్నారా కాంగ్రెస్లో?
అర్హత మేడం అంటే ఆయనకు ఏంటంటే అనుకోని పదవి ఎన్నో కష్టపడి చేసి పాదయాత్ర చేసి వచ్చింది అది. ఎందుకంటే పబ్లిక్లో కొద్దిగా తిరుగుబాటు ఆయన 3 ఏళ్ళు 10 ఏళ్ళు చేసి 11 ఏడు కూడా చేస్తారనే ఉద్దేశంతో ఇంకా మనం తొక్కి పుస్తాడు, ఇంకెన్నో అవకాశాలు జరుగుతాయి, రేపు మనం కానడు అనే కేసీఆర్ మీద చాలా అది ఉంది. ఎందుకంటే ఒక చిన్న చిన్న చెప్పుకుంటే చాలా ఉంటాయి. మన ప్రైమ్ మినిస్టర్ వచ్చినా కూడా ఆయన కనీసానికి కూడా చూడలేదు, రమ్మలేదు. గవర్నర్ కూడా కనీసానికి ఒక ఇంగిత జ్ఞానంతో కూడా ఏ మీటింగ్ లేకుండా వాళ్ళు అసెంబ్లీ కానీ ఏది కానీ చేసేసారు. ఆమె అంతకుముందు మేడం ఉండే ఆమెను కూడా కనీసానికి మర్యాదకుండా ఇవ్వకుండా ఎక్కడ పిలవలేదు. అట్లా ఉండే వాళ్ళు పబ్లిక్ తెలిసిపోయింది. ప్రజాభవన్ అని చెప్పి కట్టి నాది అని చెప్పి మొత్తం ఆయన ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు రేవంత్ గవర్నమెంట్ వచ్చిన రోజే ప్రజా దర్బార్ అని చెప్పి పబ్లిక్ కోసానికి, ప్రజాపాలన కోసం అని చెప్పి ఎవరి మంగళవారమును ఫ్రైడే రోజు, శుక్రవారం రోజు పబ్లిక్ కోసానికి ఏదైనా ఉంటే కాంప్లైంట్ తీసుకున్న దానికి ఒక బాక్స్ వేసి 10 మందిని పెట్టి ఉన్నాడు.
శుక్రవారం.
ప్రజాపాలన అంటే ప్రజల వద్దకు వచ్చే పాలన కోసానికి ఆయన ఇవన్నీ ఇట్లా చేస్తుండు. మొన్న కూడా వర్షాలు వస్తే కూడా ఈరోజు కూడా కామారెడ్డికి పోయిండు. ఇవాళ వాళ్ళ పీరేలో పోయినరా ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న కూడా అమీర్పేటకు ఒక్కడు వచ్చాడు సింగల్గా, ఎవరికి చెప్పకుండా. ప్రజాపాలన అంటే ఎట్లు నిరూపించడానికి ఆయన ఒక్కడొచ్చి అన్నీ చూసుకొని ఏమేం కావాలో అక్కడ ఆదేశాలు ఇచ్చిపోయాడు. ఈ రోజు కూడా కామారెడ్డికి వెళ్ళాడు. ఎందుకంటే
కామారెడ్డిలో ఎప్పుడో కదా అయినా వర్షాలు వరదలు వచ్చినాయి, అది ఎక్కడిదక్కడ అయిపోయింది, ఇంక ఇప్పుడు లేదు కదా.
ఒక వారం రోజులు అయింది మేడం. ఇప్పుడు ఈయన అసెంబ్లీ మీటింగ్ ఉండే కొన్ని రోజులు, మొన్న అక్కడ ఢిల్లీలో మీటింగ్ ఉండే. ఇవన్నిటి కొన్ని అధికారంగా ఉన్నప్పుడు కొన్ని పనులు ఉంటాయి, అన్ని పనులు చూసుకొని తర్వాత ఏదో టైంకి అది పోయిండు ఓదార్చడానికి.
మరి రైతులను ఎందుకు పక్కదోవ పట్టించేసి వాళ్ళకు మాత్రం వాళ్ళ జీవితాలలో వెలుగును ఎందుకు నింపట్లేదు? వాళ్ళని గోసు పెడుతున్నారు కదా మరి ప్రభుత్వం.
ఎక్కడ కోసపెట్టింది మేడం? అందరు హ్యాపీగా ఉన్నది, ఇన్ని వర్షాలు వస్తున్నాయి, ఇన్ని ఉన్నాయి, కరెంట్ ఇస్తారు 24 అవర్స్, వాళ్ళకి మీటర్ ఛార్జీలు ఫ్రీ ఇస్తారు. రైతన్నలకు ఒక ఇప్పుడు 3 నెలలకు ఒకసారి వడ్లు కొంటున్నాము, 3 నెలలకు ఒకసారి రేషన్ బియ్యం ఇస్తున్నాము, సన్న బియ్యము.
మరి ఎందుకు రైతులు మరి ధర్నాలు చేస్తున్నారు ఇప్పుడు?
మేడం వీళ్ళు ప్రతిపక్ష నాయకులు ఏదో చెయ్యాలి, మంచిగా చేస్తుంటే రెచ్చగొడుతున్నారు మేడం.
వాళ్ళు రెచ్చగొడుతున్నారు.
10 ఏళ్ళ సంధి నిలబడి వాళ్ళు ఒక అధికారం ఉండి అధికారం కోల్పోకుండా ఎట్లుంటుంది?
<laughs>
10 మంది వెనక ముందు ఉండే వాళ్ళకు ఒక్కసారి లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే మైండ్ అప్సెట్ అయిపోయి ఏం చేయాలి?
ఎందుకంటే ఇక్కడ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు ప్రభుత్వము, అటు రైతులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టే ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికలకు అసలు గెలిచే అవకాశమే లేదు, కాంగ్రెస్ ఇంకా కనిపించకుండా పోతుంది. ఇక్కడ చూస్తే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి, అవి కూడా ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు, అక్కడ కూడా ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కాంగ్రెస్ రాదు ఇక్కడ అని చెప్పేసి అంటున్నారు. దీనికి
అన్ని అపోహలు మేడం. మీరే ఎలక్షన్లో 100% గెలిచి చూపెడతాము మేమంతా కాంగ్రెస్ 100% కాన్ఫిడెన్స్ ఉంది.
కాంగ్రెసా? ఆ కాన్ఫిడెంట్ ఉందా?
ఎందుకంటే మా పనులు చేస్తే అన్నీ ప్రజల ముందు ఉంచుతాం, మేమేమి చేసినా అన్నీ. ఇప్పుడు అంటే మీ లేడీస్లో ఒకసారి అడగండి ఎట్లా ఉన్నాం, ప్రతిదీ లేడీస్ మీదనే చేస్తున్నాం మేము. లేడీస్ పేరు మీద భూమి జాగాలు కానీ, పట్టాలు కానీ, వాళ్ళకు లక్ష్మీ అది కానీ, ప్లస్ షాది ముబారక్ కానీ, ప్లస్
ఎక్కడ ఇస్తున్నారు సార్? కళ్యాణ లక్ష్మి లేదు, ఊర్లలో తిట్టుకుంటూ ఉన్నారు.
ఇస్తున్నాం మేడం. మీకు అన్ని తెలియదు మేడం. ఒక లేట్ అవుతుండొచ్చు, ఒక 4-5 రోజులు లేట్ కావచ్చు, నెల లేట్ కావచ్చు, 2 నెలలు కావచ్చు. అక్కడ ఏముంది, కుండా లేదు. మాకేంటంటే తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని మిగులు బడ్జెట్ ఉంది మేడం. వాళ్ళు ఎవరికి ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది చెప్పండి.
ఎన్ని లక్షలు ఉందండి? వాళ్ళు ఉండేసి 3 లక్షల కోట్లే అంటున్నారు కదా.
వాళ్ళు అంటారు మేడం, చేసే వాళ్ళకు ఉండే వాళ్ళకు మన నెత్తికి ఎత్తుకున్న వాళ్ళకు బరువనే తెలుస్తుంది. మనం పాలు అనుకుంటాం మేడం, పాలలో అంతా బాగానే ఉంది అనుకుంటాం,
అన్ని నీళ్ళే ఉన్నాయంటారా?
నీళ్ళు ఉంటాయి. అందులో నీళ్ళలో మనం ఏంటంటే దాన్ని చాలా మరగపెట్టి తీస్తే వెన్న వెళ్తుంది. ఆ వెన్నెను కాగజేసి మళ్ళీ ఇది వేస్తే నెయ్యి వెళ్తుంది. ఆ నెయ్యిలో ఉన్నది ఏంది సారాంశం ఇది. చాలా కొద్ది టైం పడుతుంది. పెరుగు చేస్తే ఏంటంటే ఒక 2 రోజులకే ఖరాబ్ అవుతుంది మేడం. వెన్న ఒక 15 రోజులకి ఖరాబ్ అవుతుంది. అదే నెయ్యి ఎన్ని రోజులైనా ఉంటుంది అట్లా. అలాగే మా గవర్నమెంట్ ఏదంటే చేసుకుంటూ
కాంగ్రెస్ ప్రభుత్వం అంత అభివృద్ధి చేస్తుందంటారా తెలంగాణ రాష్ట్రాన్ని?
చేస్తుంది మేడం, చేస్తుంది, కంపల్సరీ చేస్తుంది. ఇప్పుడు కూడా మనకి ఇక్కడ
20 నెలలనే ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఇంకా 2.5 ఏళ్ళు ఎలా పాలిస్తుంది అనుకుంటున్నారు?
ఎలా పాలిస్తుంటే మేడం, కొన్ని ఎలక్షన్ టయానికి మా దిక్కు దింపుకునే ప్రయత్నాలు మా దగ్గర ఉంటాయి అన్నీ. కొన్ని ఎలక్షన్ టైంలో మారుతారు పబ్లిక్
ఓకే, అది ఓకే సార్, కాదనట్లేదు. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు వ్యతిరేకించకుండా ఉండాలంటారు?
మేడం. ఇప్పుడు ప్రతిపక్షాలు ఇన్ని రోజులు ఏంటంటే వాళ్ళు ఏం చేసినా వాళ్ళు వాళ్ళు కప్పిపుచ్చుకున్నానికి అన్ని విధాలు ఏదో చేసుకుంటూ వచ్చారు మేడం. ఏ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది మొత్తం ఏ పని చేసినా. వాళ్ళు ఏమో single party, single one man show. వీళ్ళు అట్లా కాదు మేడం, సెంట్రల్ నుంచి ఏది వాళ్ళు చేస్తే పాలసీని ఆ పాలసీని తయారు చేయాలి. గవర్నమెంట్ ఏంటంటే ఇది మొత్తం నేషనల్ పార్టీ మేడం.
ఓకే,
ఆ నేషనల్ పార్టీ ఒక్కటే నేను సొంతం చేస్తా అంటే చెయ్యనియరు.
కానీ ఎందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మరి నిధులు తెచ్చుకోవచ్చు కదా ప్రజల కోసం.
తెచ్చుకుంటుంది మేడం, ఇప్పటి వరకు తెచ్చుకుంటుంది. ఆ దానివల్లనే ఈ ఖర్చులు వెళ్తున్నాయి, అప్పులు కూడా కడుతున్నాము, అన్నీ కడుతున్నాము.
ఇంతకుముందు గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరకు రాకుండా సిబిఎన్ రాకుండా కూడా ఒక చట్టాన్ని తయారు చేసి 4-5 ఏళ్ళు రాకుండా వాళ్ళు పెట్టుకున్నారు. వీళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట అని.
మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు 20 నెలల నుంచి కూడా చూస్తున్నాం సార్, వాస్తవంగా ప్రజలకు అదే డౌట్ వచ్చింది, ప్రతిపక్షాలకు అదే డౌట్ వచ్చింది, మీడియాకు కూడా అదే డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆయన ఏ రోజైతే సీఎంగా పదవి స్వీకరించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతసేపు కల్వకుంట్ల ఫ్యామిలీ మీదే పడుతున్నారు, కానీ బీజేపీ జోలికి ఎందుకు వెళ్ళడం లేదు? బీజేపీ అంటే భయమా?
BJP central government madam, central government నుంచి నిధులు రావాలన్నా, రోడ్లు సాక్ష్యాలు కావాలన్నా, ఏది సాక్ష్యాలు భయం అనేది ఏం లేదు మేడం. ఎన్నోసార్లు పొట్లాడి, మొన్న కూడా ఢిల్లీ పోయి కూడా పొట్లాడిండి. ఏంటంటే జంతర్ మంతర్ కూడా మొత్తం ఒక ధారణ చేశారు, ఓటుకు నోటు కోసానికి ఓటు కూడా. దాన్ని కూడా బీజేపీ అంటే భయం లేదు, వాళ్ళు కూడా దొంగ ఓట్లు వేసుకొని గెలిచారు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్ వచ్చినా కూడా రాహుల్ గాంధీ, మా రేవంత్ రెడ్డి గారు కూడా మొత్తం పోయి కొట్లాడి ఈ ఓటుకు ఎలక్షన్ కమిషన్ కూడా నోటీస్ చేయడం. ఒక్కొక్క ఓటుకు 10 జాగాలు ఒక్కరి పేరు మీద 4 ఉన్నాయి, ఒక్కొక్కరికి 20 కూడా ఉన్నాయి.
ఓకే ఓకే.
దాని గురించి కూడా ఎలక్షన్ కమిషన్తో కూడా డి అంటే డి అని కొట్లాడింది రేవంత్ రెడ్డి. ఇది కూడా ఏది మన 42% మొత్తం బీసీ సంఘాలు కూడా ఆ రిజర్వేషన్ కూడా బిల్లు పాస్ కాకుండా కూడా ధారణ చేసింది కూడా మన రేవంత్ రెడ్డి.
బీసీ రిజర్వేషన్
ఢిల్లీలో పోయి ఇక్కడ చేశారు.
మీరు రేవంత్ రెడ్డి గారు చేశారని మీరు అంటున్నారు, ఇక్కడ కవితక్క చేశారని కవితక్క అనుకుంటారు, అక్కడనేమో తీన్మార్ మల్లన్న నాది అంటాడు కదా.
కవితకు ఒక్క ఫోటో చూపెట్టండి మేడం. కాదు మేడం, అది ఎప్పుడో చేసింది, అయిపోయింది, వాళ్ళ గవర్నమెంట్లో రాలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేసింది, ఈ గవర్నమెంట్ అంటామా? నేను ఒక 100 ఫోటోలు చూస్తాను మా దానిలో ఫోటోల్లో. మరి వాళ్ళ కవిత చేసినట్టు ఒక్కసారి ఎక్కడ జంతర్ మంతర్ కానీ ఎక్కడ కూకున్నారు చూడండి.
నిరాహార దీక్షలు అవన్నీ చేశారు కదా తను కూడా.
వచ్చిందా మేడం? పాస్ అయిందా? బిల్ అయిందా? అసెంబ్లీలో పాస్ చేసారా? చేయలేదు, ఏం చేయలేదు
ఆమె నిరాహార దీక్ష చేసినందుకే సీఎం రేవంత్ రెడ్డి భయపడి రిజర్వేషన్ పాస్ చేయడానికి అక్కడ సెంట్రల్కి లెటర్ పెట్టాడు అని చెప్పేసి ఇచ్చేసారు.
మేడం. ఇప్పుడు అన్నీ చెప్తారు. 10 ఏళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు ఏం చేసింది? ఒక రేషన్ కార్డు ఇచ్చారా? ఒక ఫ్రీ లేడీస్కి బస్సు ఏమైనా చేశారా? ఏం చేసేది ఒకసారి చెప్పండి. మేము బియ్యం, సన్న బియ్యం ఇస్తున్నాము, రేషన్ కార్డ్స్ ఇస్తున్నాము, లేడీస్కు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాము, ఉచిత కుట్టు మిషన్లు ఇస్తున్నాము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఇస్తున్నాము, ఉచిత సైకిల్ ఇస్తున్నాము, స్కూళ్ళకి ఇస్తున్నాము, అంగన్వాడీ స్కూల్స్ కూడా పర్మనెంట్ బిల్డింగ్లు కట్టిస్తున్నాము, పర్మనెంట్ అంగన్వాడీ స్కూల్స్లకు
ఓకే. పర్మనెంట్ బిల్డింగ్లు కట్టిస్తారా? మరి ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఒక 5% ఇచ్చిర్రు, ఇంకెవరికి ఇందిరమ్మ ఇండ్లు లేవు
వస్తున్నాయి మేడం. ఇప్పుడు ఏంటంటే 2 ఏళ్ళనే మొత్తం కాదు, కొన్ని 2-3 సంవత్సరాలు అయిపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏందనేది కూడా అర్థమైంది.
అంటే ఆ టైము వీళ్ళు ఇస్తలేరంటారా ప్రతిపక్షాలు?
ప్రతిపక్షాలని కాదు కానీ మేడం, కట్టడానికి కొద్ది టైం పడుతుంది. దానికి కాంట్రాక్ట్ కావాలి, దానికి బిల్డింగ్ అది మొత్తం పర్మిషన్ కావాలా, మొత్తం సమాజంలో ఎక్కడెక్కడ నీడీ పీపుల్స్ కానీ ఎవరు రేషన్ కార్డ్స్ ఉన్నది, ఎవరు అర్హులు అని దానికి మొత్తం తర్జన భర్జన జరిగినాక దానికి ఒక కమిటీ వేశారు. కమిటీ వాళ్ళు ఆమోదం చేస్తేనే అది అప్పుడు రేషన్ కార్డు ద్వారా, అంటే వైట్ రేషన్ కార్డు కేవలం వీళ్ళు అర్హులా కాదా చూసుకున్న తర్వాతనే ఒక ఇల్లు ఇచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఓకే. అయితే ఓకే సార్, ఎందుకంటే మీరు చాలా ఏజ్లో అనుభవస్తులు, చాలా, ఎందుకంటే ఎంతోమంది పిల్లల్ని పెంచి పోషించి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి మీరు కూడా సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు, అవన్నీ అనుభవంతో కలిగిన వాళ్ళు కదా. ఇక్కడ ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే మరి కేసీఆర్ గారు కూతురంటే ఎంతో ఎనలేని అభిమానం, ప్రేమ కేసీఆర్ గారికి. అలాంటిది బయట వ్యక్తి హరీష్ రావు గారు, హరీష్ రావు గారిని ఒక మాట అన్నదని చెప్పేసి అంత సడన్గా డెసిషన్ తీసుకొని పార్టీ నుంచే సస్పెండ్ చేసేంత దాకా ఎందుకు అలాంటి తెగింపు చేశారంటారు? దాని వెనకాల ఏముందంటారు అసలు?
మేడం వెనక ఏం లేదు మేడం, అదే కుటుంబ సమస్యలు వాళ్ళదల్లనే. కేటీఆర్ ఒకడు, ఒక కొడుకు ఒక కూతురు కాబట్టి ఒక మన ఇంట్లో ఏదున్నా కొడుక్కే ఎక్కువ అధికారం ఉంటుంది.
అవును.
రేపు పదవి కానీ, రేపు ముఖ్యమంత్రి పదవి వచ్చినా పార్టీ పదవి వచ్చినా రామారావుకి ఇస్తారు, కేటీఆర్కి ఇస్తారని ఉద్దేశంతోనే ఆమె నాకు ఒక పార్టీ పదవి అయినా లేకుంటే ఏదైనా సీఎం పదవి అయినా లేకుంటే ఇంకేదైనా ఇవ్వమని చెప్పి కొట్టాడడానికి ఆమె మొత్తం బహిరంగ స్టేట్మెంట్ ఇస్తుంది. బహిరంగ స్టేట్మెంట్లో ప్రతిది కానీ ఏది కానీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఒక లెటర్ పంపించినప్పుడు ఇదివరకు ఏదో వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు సాటుకు మట్టుకు జరిగిపోయింది. ఆమె అమెరికాలకి వచ్చేటప్పుడే ఆమె లెటర్ ఇస్తే కూడా లీకేజ్ అయిపోయింది. ఎందుకంటే మేడం వాళ్ళ దానిలో వాళ్ళకే అప్పటి నుంచే వస్తున్నాయి. ఇక వాళ్ళకు రజోత్సవ వేడుక సందర్భంగానే వాళ్ళకు పొడసూపులు చూపెడుతున్నాయి. రేపు నా భవిష్యత్ ఏమైతే ఉద్దేశంతోనే ఇంత బహిరంగంగా ఎలగొట్టింది. ఒక పార్టీకి నష్టం జరిగినప్పుడు కూతురు కానీ, భార్య కానీ, కొడుకు కానీ, పిల్లలు కానీ, ఎవరు కానీ ఒక పార్టీ నష్టం చేస్తున్నప్పుడు ఆయన తీసుకున్న డిసిషన్ ఇప్పుడు కాదు, ఎప్పుడో తీసుకున్నది ఉండే, ఇంకా 6 నెలల క్రితమే తీసుకున్నది ఉండే. ఆడికి ఇంకా పార్టీ చాలా ఇప్పటికీ డ్యామేజ్ అయిపోయింది. ఎందుకు డ్యామేజ్ అంటే మేడం పబ్లిక్లో పోయింది, మళ్ళీ రాదు. ఒక నేను మాట తప్పు మాట్లాడనుకోండి మేడం, మళ్ళీ అది తీసుకోవాలంటే రాదు. అలాగే కవిత గారు ఏం చేసిందంటే మొత్తానికి బహిరంగ మొత్తం ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఎక్కడంటే అక్కడ మొత్తం పార్టీని కించపరిచే విధంగా మాట్లాడాను.
ఓకే.
ఇంకా అట్లా కూడా ఉంచుకుంటే రేపు ఈటల రాజేందర్ ఏమన్నాడు అని ఆయన తీసేశారు, మన విజయశాంతి ఏమన్నాడని చెప్పి వాళ్ళు తీసేశారు. ఇట్లా చాలామంది ఉన్న వాళ్ళ దానిలో మరి వాళ్ళని కూడా తీసుకోవాలి కదా, వాళ్ళు ఏమనక ముందు తీసేశారు. మరి ఇప్పుడు ఈమెను ఇంత పార్టీగా నుక్సాన్ జరుగుతుంటే ఎట్లా ఉంచుకుంటారు?
ఓకే, అందుకే తీసేసారు.
అందుకే తీసేశారు.
పార్టీ కోసమే కూతుర్ని పక్కన పెట్టారు, జరిపేశారు.
పార్టీ కోసం కూడా కూతురు జరిపేశారు.
మరి ఇప్పుడు సస్పెండ్ చేశారు కానీ పార్టీ నుంచి అయితే తీసేసి వెలివేయలేదామను. కాకపోతే మరి కవిత గారు వెంటనే అక్కడ ఆమె సస్పెండ్ అదే రాజీనామా లెటర్లని పంపించడం జరిగింది. ఇటు పార్టీకి రాజీనామా చేశారు, అటు పదవికి రాజీనామా చేశారు.
ఏమైంది
అంటే దీన్ని బట్టి మరి తండ్రికి వెన్నుపోటు పొడిచారనుకోవచ్చు.
వెన్నుపోటు ఎక్కడైతే మేడం, ఇప్పుడు ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళు అనుకుంటే మళ్ళీ ఏదైనా పదవి పొందుతారు, వాళ్ళ కుటుంబం ఉంది, వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఆ నలుగురే, ఆ నలుగురు లేకుంటే పార్టీ అనేది లేదు బీఆర్ఎస్.
వాళ్ళు చెప్పినప్పుడు నాదెంత అని చెప్పి ఆమెను మళ్ళీ తీసుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఈ సద్దు మునిగేదానికి ఇవన్నీ ఏంటంటే ఒక చిన్న పూడిక లాగా
పూడిక అంతే. కానీ మొత్తం కూడా ప్రజల్లో ఎలా వెళ్తుంది సమాచారం అంటే, కవిత హరీష్ రావుకి ఒక వెన్నుపోటు పొడిచింది, అందుకే హరీష్ రావు పైన నిందలేస్తా ఉంది, హరీష్ రావుని పార్టీ నుంచి దూరం చేయడానికి ఆమె దూరం అయిపోయింది కదా అని చెప్పేసి అంటున్నారు.
హరీష్ రావు నిందలు వేయడం ఎందుకంటే మేడం, అటు కన్న తండ్రిని వేయలేకపోతుంది. రేపు ఏంటంటే రేపు తండ్రి అని ఆయన పిలిచినా నేను అని ఈమె వెళ్ళిపోయినా ఇంటికి పోయినా కానీ పరువు పోతుంది ఉద్దేశంతో అటు అన్నను కేటీఆర్ కూడా మొన్నటిదాకా కేటీఆర్ను టార్గెట్ పెట్టుకుంది, ఇప్పుడు హరీష్ రావును సంతోష్ కుమార్ పెట్టుకుంది. వీళ్ళు బయట వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది, పార్టీ నుంచి ఎలగొట్టినా వాళ్ళని ఏం కాదు అని అనుకుంటే ఏమైందంటే అది తిరుగుబాటు జరిగి ఆమెకి వచ్చేసింది.
ఓకే, వాళ్ళని పంపించేద్దాం అనుకుంది కానీ ఆమెకే వచ్చిందంటారా?
నేను ఏమైందంటే పంపించామని అనుకుని ఆమెకే వచ్చేసింది అది.
వీళ్ళు సేఫా?
వీళ్ళు సేఫ్ ఇప్పుడు.
కానీ హరీష్ రావు గారు మరి బీజేపీలోకి వెళ్తారు అనేది టాక్ నడుస్తుంది, ఏమంటారు? వెళ్ళొచ్చు అంటారా?
ఇప్పుడు ఆమెనే చెప్తుంది కదా మేడం, బీఆర్ఎస్ పార్టీనే బీజేపీలో కలవాలని ప్రయత్నం జరుగుతూనే నేను ఇదంతా నేను తీసుకొస్తున్నా, నేను లేనప్పుడే బీజేపీలో కలవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆ టార్గెట్ పెట్టుకున్నారు కలపాలని.
ఓకే ఓకే.
అందుకే ఈమె ఇంత ఈ లొల్లి చేసేసి దాన్ని విడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేసింది.
కానీ నిన్న తీన్మార్ మల్లన్న కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే కల్వకుంట్ల కవిత కాంగ్రెస్లోకి రావాలనే ఒక ధ్యేయంతో పార్టీకి దూరం అవుతూ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుకుంటూ వచ్చింది, ఈరోజు రాజీనామా చేసింది. ఈ విషయం తెలుసుకున్న రాహుల్ గాంధీ గారు మా పార్టీలోకి రావద్దని నిరాకరించారు. అయినప్పటికీ కూడా ఆమె కాంగ్రెస్లోకి రావాలని ట్రై చేస్తుంది, ఆమె ప్లాన్ అంతా అదే అంటున్నారు. మరి కాంగ్రెస్లోకి రాబోతుందా కవిత గారు?
మేడం, ఆమెను అరెస్ట్ చేసింది బీజేపీ పార్టీ స్కామ్లో, ఏది లిక్కర్ స్కామ్లో.
Liquor scam.
ఆమె అందులోకి పోలేదు. ఇక వేరే పార్టీ అందులో బీఆర్ఎస్లో వెళ్ళిన పార్టీ మళ్ళీ పోరాదు. ఇక మిగతా ఉన్నది ఒకటే అపోజిషన్ పార్టీ కాంగ్రెస్. ఈ కాంగ్రెస్లో రావాలంటే ఆమె కూడా నేను 5గురిని, 10 మందిని, 30 మందిని, 15 మందిని కూడా ఎమ్మెల్సీలను తీసుకొని వస్తే, ఎమ్మెల్యేలను కానీ తీసుకొని వస్తే అప్పుడు నాకు మంత్రి పదవి ఇవ్వమని అడిగారు. రేవంత్ రెడ్డిని వాళ్ళు ఏం చేశారంటే ఇదంతా కాని పని, ఎందుకంటే మీకు మినిస్టర్ ఇస్తే మా పాత వాళ్ళు సీనియర్ లీడర్స్ వాళ్ళందరూ వ్యతిరేకం చేస్తారు, నీ ఆల్రెడీ స్కామ్లో ఉన్నావు కాబట్టి వద్దని చెప్పి అంటే అది ఆగిపోయింది. అట్లాంటి ఎన్నోసార్లు తలసాని శ్రీనివాస్ కూడా వస్తాను ట్రై చేశారు, వద్దని ఆగిపోయింది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మచ్చ వాళ్ళ మీద పడ్డది, మళ్ళీ తీసుకుంటే వీళ్ళు కూడా ఏం తీసుకున్నారు అనే ఉద్దేశంతో వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వద్దని చెప్పారు.
ఓకే,
వాళ్ళు వస్తా అని మనకు అంటే నేషనల్ పార్టీ నుంచి వాళ్ళు ఏమన్నా అధికారం ద్వారా వస్తా అంటే వేరే విషయం, అది వేరే విషయం.
వేరే విషయం.
ఇప్పటికైతే రేవంత్ రెడ్డి అయితే చేర్చుకోలేదు.
చేర్చుకో
ఆమెనే జాగృతి పార్టీ ద్వారా ఏదైనా కొత్త పార్టీ పెట్టాలని చెప్పి ఉపాయంతో ఉంది.
పెట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయండి, 100% ఉన్నాయండి, పెట్టాలనే అవకాశం ఉంది. ఆమె దసరా కూడా చేస్తా అని చెప్పి కూడా అంటుంది. ఏదో పార్టీ పెట్టి లేకుంటే బీఆర్ఎస్ అనో లేకుంటే జాగృతి దాన్ని వేరే పార్టీలాగా చేసుకొని కొత్త పార్టీ పెట్టాలని
అంటే ఈ దసరాకి అనౌన్స్మెంట్ చేయబోతుంది కొత్త పార్టీ పేరు, అంతే అంటారా?
చేయబోతుంది మేడం.
అయితే ఆమె పార్టీ పెట్టే విషయం పట్ల ఇదంతా కూడా నడిపించింది కథ అంటారా?
ఆమె పట్టించుకోలేదని చెప్పి కోపంతో మేడం ఇప్పుడు
అదే కోపంతో పార్టీ పెడుతుందా?
పార్టీ పెడుతుంది, అదే కోపంతో పార్టీ పెడుతుంది కంపల్సరీ. పార్టీ పెట్టి వాళ్ళకి ఏదో చూపెట్టాలని చెప్పి ఉద్దేశంతో.
కానీ ఇక్కడ వచ్చిన టాక్ ఏమొస్తుందంటే కూడా మరి కవిత ఇప్పుడు బయటకు వచ్చేసింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. పార్టీలో ఉన్నప్పుడైనా పార్టీ నియమాలకు అతీతంగా కొన్ని ఆమె కట్టుబాట్లతో అలా ఉండిపోయింది. కానీ ఇప్పుడు బయటకు వచ్చేసింది కాబట్టి ఆమెకు ఫుల్ ఫ్రీడమ్ వచ్చింది. ఇప్పుడు గట్టిగా రేవంత్ రెడ్డికి పోటీ ధీటుగా ఉండే పోటీ అంటే మరి కవితనే అంటున్నారు. ఆ కవిత గారిని చూసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నారు అంటున్నారు.
అట్లా ఎంతో మంది కాంగ్రెస్ గవర్నమెంట్ ముంగట వచ్చారు, వెళ్ళిపోయారు మేడం. బీఆర్ఎస్ హాస్పిటల్ దాన్ని ఓడగొట్టేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. 10 ఏళ్ళు ఏలిన గవర్నమెంట్ని కవిత కొత్తగా మాకు ఆమె అపోజిషన్ వస్తుంది కాదు, బీజేపీ కూడా ఎంతో స్ట్రాంగ్ ఉంది, అయినా మాకు కూడా వ్యతిరేకం కాదు. మా పనిధనం మా పని బట్టి అంటే మేము చేసే కార్యక్రమం మంచి చెడులు చూసి మేము ప్రజల వద్దకు పోతున్నాం.
ప్రజల వద్ద
ప్రజలే మాకు గెలిపించింది వాళ్ళే కవితతో మాకు పార్టీ ఏ విధంగా మాకు పోటీ కాదు,
అంతే. కవిత అయితే పోటీ కాదంటారా? పోటీ కాదు. కానీ గట్టి పోటీ నేనే ఇస్తాను సవాల్ చేస్తుంది
మేడం. ఎవరైనా కానప్పుడు ఎవరైనా ఆ పులి ఉన్నప్పుడు ఏందో గాండ్రిస్తుంది ఒక కొన్ని రోజులు, దాని తర్వాత ఏం చేస్తే గమ్మున ఊకుంటుంది.
అంతే అంటారా?
కొత్తగా మేడం, పిల్లి గాంభీర్యం.
పిల్లి గాంభీర్యం అంటారా? ఓకే,
పిల్లి కూడా రూమ్లో వేస్తే ఏమవుతుంది, నేనే అంటుంది.
Thank you, thank you so much sir. Thank you,
thank you madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.